18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరూ ఓటరుగా నమోదు కావాలని, 17 సంవత్సరాలు నిండిన ప్రాస్పెక్టివ్గా వారు ఓటర్లుగా నమోదు చేసుకోవాలని, తమ ఓటు హక్కును ఎన్నికల్లో ప్రతి ఓటర్ తప్పక వినియోగించుకోవాలని నగరపాలక సంస్థ కమిషనర్ ఎన్ మౌర్య, జిల్లా సంయుక్త కలెక్టర్ శుభం బన్సల్, వీసీ సంయుక్తంగా పేర్కొన్నారు. శనివారం ఉదయం 15వ జాతీయ ఓటర్ల దినోత్సవం 2025 పురస్కరించుకుని స్థానిక తిరుపతి ఆర్డీఓ కార్యాలయం నుండి పెద్ద ఎత్తున విద్యార్థిని విద్యార్థులు, ఉపాధ్యాయులు, యువత, సీనియర్ సిటిజన్స్, ప్రజలు తదితరులతో కలిసి ర్యాలీని జెండా ఊపి నగరపాలక సంస్థ కమిషనర్ మరియు జేసీ ప్రారంభించగా, ర్యాలీ శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం ఇందిరా ప్రియదర్శిని సిల్వర్ జూబ్లీ ఆడిటోరియం వరకు కొనసాగింది. అనంతరం ఆడిటోరియం నందు జాతీయ ఓటర్ల దినోత్సవం 2025 కార్యక్రమాన్ని అహాతులు శ్రీ పద్మావతి మహిళా విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ ప్రొఫెసర్ ఉమాగారితో కలిసి జ్యోతి ప్రజ్వలన చేసి ఓటర్ల ప్రతిజ్ఞతో ప్రారంభించారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్ మాట్లాడుతూ 145 కోట్ల మంది జనాభా 2024 నాటికి ఉన్నారని, 99.1 కోట్ల మంది ఓటు హక్కు కలిగి ఉన్నారని, ఇంకానూ చాలా మంది ఓటరుగా నమోదు కావలసి ఉందని, ఓటర్లు తమ హక్కును చాలా మంది వినియోగించుకోవడం లేదని తప్పక వినియోగించుకోవాలని అన్నారు. జిల్లా సంయుక్త కలెక్టర్ మాట్లాడుతూ భారత స్వాతంత్రానికి ముందు 10% మందికి మాత్రమే తమ నాయకులను ఎన్నిక చేసుకునే అవకాశం ఉండేదని, స్వాతంత్రం అనంతరం 1950లో భారత ఎన్నికల సంఘం ఏర్పాటైందని, 2011లో సంవత్సరం నుండి ప్రతి సంవత్సరం జనవరి 25న జాతీయ ఓటర్ దినోత్సవం క్రమం తప్పకుండా జరుపుకుంటున్నామని తెలిపారు.
ప్రతి ఒక్కరూ ఓటు హక్కు లేకపోతే ఒకవేళ ఎవరైనా వేరే చోటు నుంచి వచ్చినా మనం షిఫ్టింగ్ అయినా పెట్టుకోవచ్చు, లేదా అడిషన్ పెట్టుకొని ఓటు హక్కుని మనము ఫామ్ 6 ద్వారా అడిషన్ చేసుకోవాలని కోరుకుంటున్నాం.
ఆఫ్ ఇండియా చాలా సంవత్సరాల ముందు ఏర్పాటు చేయడం జరిగింది. అది మనం నేషనల్ ఓటర్స్ డే కింద మనం సెలబ్రేట్ చేస్తాము. ఈరోజు ఈ స్టూడెంట్స్ ర్యాలీ మనం చేస్తున్నాము. అందరికీ ఒక ఎడ్యుకేషన్ లాగా ఇవ్వడం జరిగింది. ఎవరు ఎవరు ఓట్ కోసం ఎలిజిబుల్, ఎప్పుడు అప్లై చేయొచ్చు, ఎక్కడ అప్లై చేయొచ్చు, booth level officer concept, polling booth ఏంటి, బూత్ లెవెల్ ఆఫీసర్ ఎవరు ఉంటారు, ఎక్కడ అప్లై చేయాలి, ఎలా చేయాలి. వీళ్ళు కొంతమంది కోర్స్ 18 ఇయర్స్ ఇంకా దాటలేదు, కానీ 17 తర్వాత ప్రతి క్వార్టర్ అప్లై చేయొచ్చు మేడం చెప్పిన ప్రకారంగా. అది కాకుండా ముఖ్యంగా వాళ్ళ పెద్దవాళ్ళకి, ఇంటిలో ఉన్న వాళ్ళకి, నేబర్స్కి అందరికీ ఒక ఎడ్యుకేషన్ ఇస్తారు. మనం ఈరోజు అవేర్నెస్ ర్యాలీ చేసి ఆడిటోరియంలో అందరూ సమ్ వెరీ ఓల్డ్ ఓటర్స్తో అందరితో మాట్లాడి ఎక్కువ ఒక పంట వాతావరణంలో ఎలా మనం ఈ ఓటింగ్ ఒక హక్కు మాత్రమే కాదు, ఒక బాధ్యత లాగా అది ఒక ఆహ్వానం ఇచ్చి మనం దీని మీద ఎడ్యుకేషన్ క్రియేట్ చేస్తాం. Thank you.
ఓటు హక్కు, ఓటు హక్కు, ఓటు హక్కు. కోరడమైనది. ఓటు హక్కు మన జన్మ హక్కు.
పౌరులమైన మేము ప్రజాస్వామ్యంపై విశ్వాసంతో మన దేశ ప్రజాస్వామ్య సాంప్రదాయాలను స్వేచ్ఛాయుత, నిష్పక్షపాత, ప్రశాంత ఎన్నికల నిలబెడతామని, మతం, జాతి, కులం, వర్గం, భాష లేదా ఎటువంటి ఒత్తిడులకు
జాతి, కులం, వర్గం, భాష ఎటువంటి ఒత్తిడి
ప్రభావితం కాకుండా ప్రతి ఓటు వేస్తామని ఈ మూలంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.
కొనసాగుతోంది. ఈ యొక్క ర్యాలీలో ప్రతి ఒక్కరూ పాల్గొని ర్యాలీని విజయవంతం చేయవలసిందిగా కోరడమైనది. కొంచెం ట్రాఫిక్ నిలుపుకోండి.